Welcome to our channel. April 27 నుంచి మే 11 వరకు కాలసర్పయోగం ఏర్పడుతుంది. రాహు కేతుల మధ్య అన్ని గ్రహాలు సంచారం వల్ల ఈ యొక్క యోగం ఏర్పడుతుంది. కాలసర్పదోషం కారణంగా కొన్ని రాశుల వారు ఉద్యోగం, ఆర్థికంగా, ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశుల వారు సుబ్రహ్మణ్యాష్టకం పఠించడం మంచిది. కాలసర్పయోగం ప్రభావం వివరంగా తెలుసుకుందాం. గ్రహాలన్నీ రాహుకేతుల మధ్య సంచారం చేస్తున్నప్పుడు కాలసర్పయోగం ఏర్పడుతుంది. ప్రస్తుతం మీనరాశిలో ఉన్న రాహువుకు కన్యారాశిలో ఉన్న కేతువుకు గ్రహ సంచారం జరుగుతుంది. దీనివల్ల కొన్ని రాశుల వారికి కొన్ని రకాల కష్టనష్టాలు జరుగుతాయి. మేషం, మిథునం, సింహం, కన్య, ధనుసు, మీనరాశుల వారు వృత్తి ఉద్యోగాల్లో, ఆర్థిక వ్యవహారాలను ఎంత జాగ్రత్తగా అంత మంచిది. ఈ రాశుల వారు సుబ్రహ్మణ్యాష్టకం పఠించడం చాలా మంచిది. మేషరాశి వారు ఈ రాశికి షష్ఠ వ్యయ స్థానంలో రాహుకేతుల సంచారం వల్ల కాలసర్పయోగం ఏర్పడింది. దీనివల్ల ఆదాయం కంటే ఖర్చులు బాగా పెరిగే అవకాశం ఉంది. కష్టార్జితంలో ఎక్కువ బాగా వృధా అవుతుంది. నమ్మక ద్రోహానికి గురయ్యే అవకాశం ఉంటుంది. ప్రతి పనిలోని ఆటంకాలు ఉంటాయి. ఉద్యోగంలో పొరపాట్లు జరిగే అవకాశాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో పోటీదారులచే పైచేయి అవుతుంది. వ్యాపారం వల్ల ఇబ్బంది పడతారు. ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. మిథున రాశి వారికి ఈ రాశి వారికి చతుర్థ దశమ స్థానంలో కాలసర్పయోగం ఏర్పడడం వల్ల ఉద్యోగ సంబంధమైన సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఉద్యోగంలో అధికారుల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక సమస్యలు చుట్టుముడుతూ ఉంటాయి. నిరుద్యోగులకు ఆశాభంగాలు కలుగుతాయి. ప్రయాణాల్లో విలువైన వస్తువులు, పత్రాలను పోగొట్టుకునే అవకాశం ఉంది. కొత్త ప్రయత్నాలు ఏవి చేపట్టకపోవటం మంచిది. కొందరు బంధుమిత్రుల వల్ల సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. సింహరాశి. ఈ రాశికి ద్వితీయ అష్టమ స్థానంలో కాలసర్పయోగం ఏర్పడడం వల్ల ఆదాయం కంటే ఖర్చులు పెరుగుతాయి. అనవసర ఖర్చులు, అనుకోని ఖర్చులతో బాగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. రావాల్సిన డబ్బు ఒక పట్టాన చేతికి అందకపోవచ్చు. డబ్బు ఇవ్వాల్సిన అప్పుడు బాగా ఒత్తిడి ఉంటుంది. కుటుంబ సంబంధమైన చికాకులు ఉంటాయి. బంధుమిత్రులతో అకారణ విభేదాలు కలుగుతూ ఉంటాయి. ఆర్థిక లావాదేవీలకు, ధనపరమైన వాగ్దానాలకు దూరంగా ఉండటం మంచిది. కన్యరాశి వారు ఈ రాశికి సప్తమ స్థానంలో రాహుకేతులు యోగం ఏర్పడడం వల్ల వైవాహిక జీవితంలో సమస్యలు తలెత్తుతాయి. దంపతుల మధ్య అబద్ధాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ప్రేమ వ్యవహారాల్లో అసంతృప్తి బాగా అవకాశం ఉంది. వ్యాపారంలో భాగస్వాముల మధ్య ఇబ్బందులు ఉంటాయి. విదేశీయానానికి అవకాశాలు ఏర్పడతాయి. పెళ్లి ప్రయత్నాలు నిరాశ కలిగిస్తాయి. నిరుద్యోగులు తమ ప్రయత్నాలన్నీ ముమ్మరం చేయాల్సి ఉంటుంది. అపనిందలు వచ్చే అవకాశం ఉంది. ధనుసు రాశి వారు ఈ రాశికి చతుర్థ దశమ స్థానంలో కాలసర్పయోగం ఏర్పడడం వల్ల కుటుంబంలో సమస్యలు తలెత్తుతాయి. మనశ్శాంతి తగ్గుతుంది. ఏ ప్రయత్నమూ ఒక పట్టాన్ని నెరవేరక ఇబ్బంది పడతారు. ఆదాయ ప్రయత్నాలు ఆశించిన స్థాయిలో కలిసి రాకపోవచ్చు. వృత్తి ఉద్యోగ ప్రయత్నాలు శ్రమ ఎక్కువ, ఫలితం ఎక్కువగా ఉంటాయి. సొంత ఇంటి ప్రయత్నాలకు ఆటంకాలు ఏర్పడతాయి. ఆస్తివాదాలు చిక్కుముడులు తప్పకపోవచ్చు. మిత్రుల వల్ల కూడా ఆర్థికంగా నష్టపోతూ ఉంటారు. మీనరాశి వారు ఈ రాశికి కాలసర్పయోగం ఏర్పడడం వల్ల అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. వ్యక్తిగత సమస్యలు ఒత్తిడికి ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగంలో ప్రాధాన్యత బాగా పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. పెళ్లి సంబంధాలు చివరి క్షణంలో వెనక్కు నెట్టివేయబడతాయి. ప్రేమ వ్యవహారాలు ఇబ్బందులు కలుగుతాయి. కొందరు మిత్రులు, సన్నిహితులు దూరం అవుతారు. ఆదాయం తగ్గుతుంది. ఆర్థిక వ్యవహారాల్లో కొద్దిగా మోసపోయే అవకాశం ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.